వికారాబాద్ జిల్లా నీటూరుకు చెందిన ఓ తండ్రి తన కుమారుడి వైద్యం కోసమని హైదరాబాద్కు వస్తుంటే ప్రాణాలు కోల్పోయాడు. ట్రైన్ మిస్ అవ్వడంతో బస్సెక్కారు తండ్రి కుమారుడు. ప్రమాదం నుంచి కుమారుడు సురక్షితంగా బయటపడగలిగాడు. కానీ ఆ తండ్రి మాత్రం తన కళ్ల ముందే ప్రాణాలు కోల్పోవడం, ఉదయం ఇంటి నుంచి వెళ్లి కాసేపటికై విగత జీవిగా మారిపోవడంతో అతడి భార్య కుమారుడి రోదన చూసి అందరూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
నాకు హాస్పిటల్కి తోలుకోబోతుండే, ఉన్నాడు పిల్లగాన్ని హాస్పిటల్కి తీసుకుపోతుండే.
హాస్పిటల్ బస్సులో ఉండేనా ఈ పిల్లగాడు?
బస్సులో ఉండాడు పిల్లగాడు.
పిల్లోడికి ఏం కాలేదు.
మేము ఏమో బాగుండాడు. ఇప్పుడే వచ్చిన నేనైతే నేనేం చేస్తున్నామ్మా, ఏం చెబితే ఏం చేస్తున్నామ్మా, చంపేస్తారా తల్లి నాయమ్మా, మంచిగా ఉండండి తల్లి.
తాండూరు రుణం 4:30కు ఉంటే ట్రైన్ మిస్ అయినందుకు బస్సు వచ్చి బస్సు ఎక్కినాము. బాగానే పోయినాము. 6:30కు వచ్చి గుద్దింది.
ప్రమాదం నుంచి బయటపడిన ఒక బాలుడు ఆ ఘోరం గురించి వివరించాడు. జేసీబీలొచ్చిందాకా తాము అలాగే ఉండిపోయామంటూ ఆ బాలుడు చెప్పాడు. తనకు బాగా చెవి నొప్పి ఉందని, తనకు చికిత్స కోసం తన తండ్రి తనని కోటి ఈఎన్టీ ఆసుపత్రికి తీసుకెళ్లడానికి బయలుదేరామని చెప్పాడు. తాండూరులో ట్రైన్ మిస్ అయిపోయిందట. 4:30కు బస్సు ఎక్కామని చెప్పాడు. 6:30 గంటలకి ప్రమాదం జరిగిందని ఆ బాలుడు వివరిస్తున్న తీరు ప్రతి ఒక్కరితో కంటతడి పెట్టిస్తోంది.
నాన్న పక్కన కూర్చోలేదా నువ్వు?
కూకున్నా కూకుట టిప్పర్ వచ్చి గుద్దుకంకి ఎక్కడెక్కడ తెలియదు.
ఎక్కడ చెవు నొప్పా నీకు? ఏ చెవు? హాస్పిటల్కి పోతుండేనా? ఏ హాస్పిటల్ పోతుండే?
ఈఎన్టీ హాస్పిటల్ కోర్టు తాండూరు రుణం 4:30కు ఉంటే ట్రైన్ మిస్ అయినందుకు బస్సు వచ్చి బస్సు ఎక్కినాము. బాగానే పోయినాము. 6:30కు వచ్చి గుద్దింది.
అంటే ఎట్లా ఒకటేసారి పడిందా?
ఒకటేసారి పడ్డది. మొత్తం కంకర మొత్తం మా మీద పడ్డది.
నువ్వు బాగానే ఉన్నావా? దెబ్బలు తాకినాయా నీకు ఎక్కడైనా?
దెబ్బలు తాకినాయి, మూగ దెబ్బలు.
ఇక్కడ అంతా బయటికి రాలేకపోయిరా అందులో నుండి?
రాలేము. డసి పచ్చినాక తీసినాకనే వచ్చినాము.